Hello friends, good morning. రాగుల రాయి తిరుగుతూ ఉంటేనే రాజ్యమంతా చుట్టాలు అని చెప్పి ఒక సామెత అయితే చెప్తారు తెలుగులో. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేసి చెప్పండి. చిన్నప్పటి నుండి వినేవాళ్ళం ఇది. ఇది ఎందుకు, ఈ రీజన్ ఏంటి, రాగలరాయి తిరగడానికి చుట్టాలు రావడానికి సంబంధం ఏమంటే, అంటే బాగా అంటే ఇంట్లో తిండికి గింజలకి ఏది లోటు లేకుండా బాగున్నారు వీళ్ళు అంటే, అట్లా బాగున్నప్పుడు అందరూ చుట్టాలందరూ వస్తారు అని చెప్పని. రాగుల రాయి అంటే ఇప్పుడైతే మిషన్లు మిల్లులు అవి ఉన్నాయి కాబట్టి మిల్లుకి అయితే వేసుకుని వస్తారు. ఒకప్పుడైతే వడ్లయితే ఇంట్లోనే దంచుకునే వాళ్ళు, బియ్యం చేసుకునేవాళ్ళు. ఇంకా రాగులైతే రాగుల రాయి అంటాం మేము, తిరగలే అంటారు, విసురాయి అంటారు కదా, దాంట్లో వేసి పిండి చేసుకునే వాళ్ళు అనమాట. ఆ రాగులు ఆ రాయిని అయితే తిప్పుతా ఉంటే పైన రాగింజలు వేస్తారు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అది రాగుల రాయి అనే దాంట్లో మేము అనపగింజలు అయితే పప్పు చేస్తున్నాము. ఇంకా అనపగింజలు, కంది గింజలు ఇవంతా ఇవన్నీ కూడా ఈ రాయిలో వేసి పప్పు అయితే చేసుకుంటాము. దీంట్లోనే రాగులు వేసి పిండి చేసుకునేవాళ్ళు సంగటి కోసం అని చెప్పి, దానికోసం ఆ సామెత చెప్పారని చెప్పి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇంకా నేనైతే అనపగింజలు, ఎండు అనపగింజలు ఉంటే కొంచెము అనపప్పు ఇంట్లోనే ఇలా చేసుకునేవాళ్ళు, అంటే మన పెద్దవాళ్ళు ఇలా చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అన్నిటికీ మిల్లులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడేం అవసరం లేదు. ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇలా చేసుకుంటారు, అంటే మా ఊర్లో చేస్తారు. ఎక్కువ క్వాంటిటీ ఉంటే మిషన్ పంపించేస్తారు, తక్కువ క్వాంటిటీ ఉంటే ఇలా ఇంట్లోనే రాగుల రాయిలో వేసుకొని పప్పు అయితే చేసుకుంటారు. ఇక్కడ ఫస్ట్ అయితే ఎండనప గింజల్ని బాగా శుభ్రం చేసుకొని ఏమి పుచ్చులు అవి లేకుండా క్లీన్గా ఉన్నవి ఒక సైజులో ఉన్నవి చేసుకొని వాటిని వేయించుకోవాలి. బాగా వేడెక్కే వరకు వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంక ఇలా రాగులాయిలో వేసుకొని ఒక రెండు చుట్లయితే తిప్పాలి. కొంచెం కొంచెం పైకి పప్పులు లేపుతూ కిందకు పడుతుండాలి. వాటిని అలా తిప్పితే అది నలిగి పప్పులు అయితే కిందకు వస్తుంది. ఇంక ఇలా పప్పు వచ్చిన దాన్ని రోట్లో వేసి దంచుకోవాలి. ఇంకా కొంచెం పొట్టు అలాగే ఉండిపోతుంది. ఇలా రోట్లో వేసి దంచుకున్న తర్వాత మొత్తం పొట్టు సపరేట్ అయిపోతుంది. అప్పుడు చెరిగేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా వాడుకునే వాళ్ళు ఇలా. ఇప్పుడైతే కొంచెం చేస్తున్నాం కాబట్టి మనకి కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రీజర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు చేయడానికి ఏదైతే నేను రాగుల రాయి చూపించానో దాంట్లో అయితే శనగపప్పు, తినే శనగపప్పు ఉంటుంది కదా, వేయించిన శనగపప్పు అంటారు, వాటిని వేసి పౌడర్ చేసి శ్రీరామనవమి టైంలో బెల్లం కలిపి ఇంకా ప్రసాదంగా పెట్టేవాళ్ళు. అప్పుడు కూడా దీన్ని అయితే యూజ్ చేసేవాళ్ళు. నాకు చాలా ఇష్టం దీంట్లో తిప్పడం అంటే. మా అవ్వ వాళ్ళు కూర్చొని చేస్తా ఉంటే అవ్వ అవ్వ నేను తిప్పుతా నేను తిప్పుతా అని చెప్పి వెళ్ళి కూర్చునే వాళ్ళము. చాలా సరదాగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల లేడీస్కి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది బాడీకి. ఇంట్లో పనుల వల్ల ఎందుకు ఎక్సర్సైజ్ అవుతుందంటే ఇలాంటివన్నీ చేయడం వల్లే మొత్తం బ్యాలెన్స్ అవుతుంది. దంచడము, ఇసరడము, ఇలా చెరగడము, వీటన్నిటి వల్ల మన బాగా అయితే ఎక్సర్సైజ్ ఉంటుంది. మీరు గమనించినట్లయితే మనం విసిరినప్పుడు కొంచెం పొట్టుతో ఉన్నింది పప్పు, ఇప్పుడైతే మొత్తం శుభ్రమైపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.